గదిలో లైట్లు డిమ్ చేసి ఉన్నాయి. సోఫాలో రేవంత్ ల్యాప్టాప్లో ఏదో కోడ్ రాస్తున్నాడు. పక్కన టీవీలో ఐపీఎల్ మ్యాచ్ బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది. ఫోన్ వైబ్రేట్ అవుతుంది. అమ్మ అని స్క్రీన్ మీద చూపిస్తుంది. రేవంత్ ల్యాప్టాప్ను పక్కన పెట్టి నిట్టూరుస్తూ హా అమ్మా ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంటి మా ఇందాకే మాట్లాడాగా? అమ్మ ఫోన్లో కొంచెం హడావిడిగా, ఆ చేసావులే కానీ ఇంకేం చేస్తున్నావురా? ఆ ఆఫీసు ఆ ల్యాప్టాప్ తప్ప ఇంకో ప్రపంచం లేదా నీకు? రేవంత్, అదేం లేదమ్మా, ఇప్పుడే పనైపోయింది, మ్యాచ్ చూస్తున్నా, ఏమైంది? అమ్మ, ఏం కావటం కాదు, రేపు ఉదయం బయలుదేరు. రేవంత్, ఎక్కడికి? వీకెండ్ కదా, లాస్ట్ టైం ఆఫీస్ పని ఉందని చెప్పానుగా. అమ్మ, అదేం లేదు, నేను నాన్న డిసైడ్ చేసేసాం, రేపు నీకు పెళ్లి చూపులు. ఆ అమ్మాయి ఫ్యామిలీతో మన ఊళ్ళో వాళ్ళే మాట్లాడారు, చాలా మంచి సంబంధం అంట. రేవంత్ షాక్ అవుతాడు. టీవీ వాల్యూమ్ తగ్గిస్తాడు. అతని ముఖంలో ఒక రకమైన అసహనం, ఆశ్చర్యం కలగలిసి కనిపిస్తాయి. రేవంత్, ఏంటమ్మా సడన్గా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండానా? ఇదేం కాలేజ్ అడ్మిషన్ కాదు కదా. అమ్మ, చెప్పటానికేముందిరా, నువ్వేమో ఎప్పుడు చూడు ఆఫీసు ఆఫీస్ అంటావు, నీకు వయసు అయిపోతుంది, చూసుకోమంటే మొన్ననే వచ్చావు, నాకు టైం లేదంటావు, అందుకే మేమే చూసాం. ఆ అమ్మాయి డిగ్రీ అయిపోయిందంట, చాలా అనుకువగా ఉంటుందంట. రేవంత్ విసుగుగా, అనుకువా? అమ్మా, నేనిక్కడ హైదరాబాద్లో బతుకుతున్నా, నాకు ఒక లైఫ్ ఉంది, గోల్స్ ఉన్నాయి, ఇప్పుడే పెళ్ళికి నేను రెడీ లేను. అమ్మ, ఆ గోల్స్ లైఫ్ పెళ్ళైన తర్వాత కూడా చూసుకోవచ్చు, నీకు 30 వచ్చేస్తున్నాయి, ఇక మేం బతికి ఉన్నప్పుడు నీ పెళ్ళి చూసుకుంటే మాకు సంతోషం కదా, ప్లీజ్ రా, ఒక్కసారి చూడు, నచ్చకపోతే వద్దనేసేయ్. రేవంత్ లోపల కోపం ఉన్న తల్లి స్వరాన్ని బట్టి ఆమె ఎంత ఆశపడుతుందో అర్థమవుతుంది. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవటానికి ప్రయత్నిస్తాడు. రేవంత్, సరే సరే, కానీ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆ అమ్మాయి కూడా నాలాగే ప్రాక్టికల్గా ఉండాలి, నా కెరియర్ను అర్థం చేసుకోవాలి. అమ్మ, అయ్యో అవన్నీ ఏముంటాయిరా, మీరిద్దరూ ఒకే ఊరు కదా, మా పెద్దనాన్న వాళ్ళకి కూడా తెలుసు ఆ అమ్మాయి ఫ్యామిలీ, మంచి సంస్కారం ఉన్న పిల్ల. సరే రేపు ఉదయమే టికెట్స్ పంపిస్తా, రెడీగా ఉండు, ఫోన్ పెట్టేయ్.
రేవంత్ ఏం మాట్లాడకుండా ఫోన్ పెట్టేస్తాడు. ల్యాప్టాప్ వైపు చూస్తాడు. అతని కోడింగ్ కనుక్కున్న బుక్ మార్క్ దగ్గర ఆగి ఉంది. కళ్ళల్లో చిరాకు స్పష్టంగా కనిపిస్తుంది. మౌనిక తన రూంలో కూర్చుని ఏదో బుక్ చదువుకుంటోంది. ఆమె డిగ్రీలో మంచి మార్కులు తెచ్చుకున్నందుకు ఇంట్లో అందరూ సంతోషంగా ఉన్నారు. బయట హాల్లో ఆమె అమ్మ, నాన్న, పెద్దనాన్న మాట్లాడుకుంటున్న అలికిడి వినిపిస్తుంది. అమ్మ హాల్లో సంతోషంగా, ఏం అదృష్టమండి, మా వాళ్ళందరికీ తెలుసు ఆ అబ్బాయి వాళ్ళ గురించి. రేవంత్ అంట, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, హైదరాబాద్లో మంచి ప్యాకేజ్ అంట. నాన్న, అవును, మన మౌనిక అదృష్టవంతురాలు. వాళ్ళేమో మన వాళ్ళే, మన ఊరోళ్ళే, మంచి సంబంధం. మౌనికకు హాల్లో జరుగుతున్న సంభాషణ అర్థమై మెల్లిగా లేచి తలుపు దగ్గరికి వస్తుంది. ఆమె మొహంలో ఆందోళన కనిపిస్తుంది. పెద్దనాన్న, ఇకేముంది, మౌనిక పెళ్లి కదా, వెంటనే ముహూర్తాలు పెట్టిస్తే పోలా, పిల్ల కూడా డిగ్రీ అయిపోయింది, ఇక ఆలస్యం ఎందుకు? మౌనిక తలుపు దగ్గర నిలబడి చిన్నగా, అమ్మా, నానా. అందరూ మౌనిక వైపు చూశారు. అమ్మ, హా మౌనిక, విన్నావా? రేపు అబ్బాయి వాళ్ళు వస్తున్నారు. చాలా మంచి అబ్బాయట. చూడు ఎంత అదృష్టమో నీకు. మౌనిక గొంతులో నిరాశ స్పష్టంగా, కానీ అమ్మా, నేను ఇప్పుడే పెళ్ళికి రెడీ లేను. నేను ఇంకా చదువుకోవాలనుంది, ఉద్యోగం చేయాలనుంది. నాన్న నవ్వుతూ, కానీ అతని గొంతులో నిర్ణయం వినిపిస్తుంది. ఆ చదువు, ఉద్యోగం అన్నీ పెళ్ళైన తర్వాత కూడా చేసుకోవచ్చు తల్లి. ముందు పెళ్లి చేసుకో, అత్తవారింటికి వెళ్ళు. ఆ తర్వాత కావాలంటే అక్కడి నుంచే చదువుకో, ఉద్యోగం చూసుకో. పెద్దనాన్న, అవునమ్మా, ఆడపిల్లకి పెళ్లి కాలేదని అంటే లోకం ఏమనుకుంటుంది? మంచి సంబంధం వచ్చినప్పుడు వదులుకోకూడదు. మౌనిక కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతాయి. తన కలలు, ఆశలు ఒక్కసారిగా దూరం అవుతున్నట్టు అనిపిస్తుంది. తన మాటలను ఎవ్వరూ వినటం లేదని అర్థమవుతుంది. ఆమెకు పెళ్లి చూపులు తప్పవు అని తెలుస్తుంది. మౌనిక, ఎలా చెప్పాలి వీళ్ళకి? పెళ్ళంటే రెండు మనసులు కలవటమని. ఏమాత్రం పరిచయం లేని వ్యక్తిని ఎలా అర్థం చేసుకోవాలి? ఇలాగేనా నా జీవితం మొదలయ్యేది? ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.